హలో అందరికీ, welcome back to Dolly dumplings. ఇవాళ రెసిపీ వచ్చేసి sorachepa పిట్టుని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ ఏందో చూసేద్దాము. టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఈ చేపలో అసలుకి ముళ్ళు ఉండదండి, చిన్నపిల్లలు కూడా హ్యాపీగా తీసుకోవచ్చు. ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాము. దీనికోసం నేను ఇక్కడ మార్కెట్ నుండి హాఫ్ కేజీ sorachepaని తీసుకున్నానండి. అక్కడ పీసెస్గా కూడా కట్ చేసి ఇస్తారు. నేను మార్కెట్లోనే క్లీన్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు ఈ సొరపిట్టు కోసం చేపని స్టీమ్ చేసి తీసుకోవాలండి. ఈ స్కిన్ అనేది చాలా హార్డ్గా ఉంటుంది. స్కిన్ని రిమూవ్ చేసుకోవాలంటే స్టీమ్ చేస్తేనే వస్తుంది. ఇప్పుడు దీన్ని క్లీన్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఇడ్లీ గిన్నెని పెట్టుకొని, అలాగే ఇందులో ఒక లీటర్ వరకు వాటర్ని పోసుకొని ఇడ్లీ ప్లేట్ని కూడా పెట్టుకొని ఏదైనా కాటన్ క్లాత్ని వాటర్లో డిప్ చేసుకొని వాటర్ మొత్తం పిండేసి నేను వీడియోలో చూపించే విధంగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా క్లీన్ చేసి ఉంచుకున్న sorachepa ముక్కల్ని పెట్టుకొని మూత పెట్టుకొని మంటని హై ఫ్లేమ్లో ఉంచి ఒక పది నిమిషాల పాటు స్టీమ్ చేసుకోవాలండి. ఇలా స్టీమ్ చేసుకోవడం వల్ల స్కిన్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఇలా పది నిమిషాల తర్వాత మూత తీసేసుకొని ఇవి కాస్త చల్లారిన తర్వాత ఈ చేప ముక్కల్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా వేడిగా ఉన్నప్పుడే పైన ఉన్న స్కిన్ని తీసేసుకోవాలండి. కాస్త వేడిగా ఉన్నప్పుడే స్కిన్ తీసేసుకోవాలి, లేదంటే స్కిన్ రాదు. అదేవిధంగా నేను ఇక్కడ అన్ని చేప ముక్కలకి వీడియోలో చూపించే విధంగా స్కిన్ని తీసేసుకోవాలి. చాలా ఈజీగా వచ్చేస్తుందండి. ఇలా తీసుకున్న తర్వాత ఈ చేప ముక్కల్ని వాటర్లో వేసుకొని ఒకసారి బాగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకోకుండా మీరు అలాగే చేసేసారంటే మాత్రం ఈ sorachepa పిట్టు అనేది కాస్త నీచు స్మెల్ వచ్చేస్తుంది. చూడండి, ఇలా వీడియోలో చూపించే విధంగా చేప ముక్కల్ని పైనే రబ్ చేసినట్టు క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత వాటర్ అని ఏమీ లేకుండా డ్రైన్ చేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇలా అన్ని పీసెస్ని శుభ్రంగా క్లీన్ చేసుకొని ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇందులో ఎక్సెస్ వాటర్ ఏమైనా ఉంటే చేప ముక్కల్లో తీసేసి తీసుకోవాలండి. ఇప్పుడు నేను వీడియోలో చూపించే విధంగా ఈ చేప ముక్కల్ని మ్యాష్ చేసుకోవాలి. మరి మెత్తగా మ్యాష్ చేసుకోవద్దండి, కాస్త వీడియోలో చూపించే విధంగా పెద్ద పెద్ద పీసెస్గానే మ్యాష్ చేసుకోవాలి. మరి మెత్తగా మ్యాష్ చేసుకుంటే ఈ సొరపిట్టు అనేది పొడి పొడిగా రాదండి. ఇలా అన్ని చేప పీసెస్ని మ్యాష్ చేసుకోవాలి. చూడండి, ఈ సొర చేపలో ముళ్ళు కూడా ఈ విధంగా ఉంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు పసుపును వేసుకోవాలి. పసుపు కాస్త ఎక్కువే వేసుకోండి, నీచు స్మెల్ లేకుండా ఉంటుంది. ఇందులోనే ఒక టేబుల్ స్పూను మిరియాల పొడిని వేసుకోవాలి. అలాగే ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు కారం పొడిని వేసుకోవాలి. ఇందులో స్పైసీగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. అలాగే ఒక టేబుల్ స్పూను సాల్ట్ని వేసుకోవాలి. ఇందులోనే ఒక టేబుల్ స్పూను ధనియాల పొడిని వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూను గరం మసాలాని వేసుకొని ఈ మసాలాలంతా ఈ చేప పీసెస్లో కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా బాగా మిక్స్ చేసుకొని ఒక్కసారి సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. ఇలా ఇందులోనే ఒక ఇరవై వెల్లుల్లి రెబ్బల్ని కచ్చాపచ్చాగా దంచి వేసుకొని కలుపుకోవాలండి. ఇలా చేయడం వల్ల సొరపిట్టుకి టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. ఇలా కలుపుకొని పక్కకు పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని కడాయిని పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని కాస్త చిటపటలాడిన తర్వాత ఇందులోనే మూడు పచ్చిమిర్చిని సన్నగా మధ్యలోకి ఘాటు పెట్టుకొని వేసుకోవాలండి. నేను ఇక్కడ ముందుగానే మూడు మీడియం సైజు ఆనియన్స్ని కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఒక ఇరవై వెల్లుల్లి రెబ్బల్ని పైన పొట్టును తీసేసి తీసుకున్నానండి.
వెల్లుల్లి రెబ్బలు మీ ఇష్టం అండి, ఎన్నైనా వేసుకోవచ్చు. వేసి ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది. ఇలా వేగిన తర్వాత ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ కూడా వేసుకోవాలి. అలాగే పైన పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకొని ఈ ఆనియన్స్ బాగా ఎర్రగా వేగే వరకు మధ్య మధ్యలో కలుపుతూ వేపుకోవాలండి. ఆనియన్స్ని బాగా వేపుకోవాలి, లేదంటే ఈ సొరపెట్టు తినేటప్పుడు ఆనియన్స్ మధ్య మధ్యలో వేగకపోతే తినడానికి అంత బాగోదు. ఇప్పుడు ఇందులోనే ఒక రెండు కరివేపాకు రెమ్మల్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి అల్లం వెల్లుల్లి పేస్ట్లోంచి పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. అలాగే ఇందులో ఒక అర టేబుల్ స్పూన్ సాల్ట్ను కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. సాల్ట్ అనేది మనం ముందుగానే వేసుకున్నాం కదండి, దానికి తగ్గట్టు సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవాలి. చూడండి, ఇలా బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపును వేసుకోవాలి. ఇలా పసుపును వేసుకోవడం వల్ల ఆనియన్స్ తెల్లగా లేకుండా కాస్త కలర్ఫుల్గా ఉంటాయండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు కారం పొడిని కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా మ్యాష్ చేసి పెట్టుకున్న ఈ సొరపిట్టుని ఇందులోనే వేసుకొని మంటని లో ఫ్లేమ్లో ఉంచి ఈ సొరపిట్టుని కనీసం ఒక పది నిమిషాలు పైగానే మధ్య మధ్యలో కలుపుతూ వేపుకోవాలండి. సొరపిట్టు సరిగా వేగకపోతే టేస్ట్ అయితే బాగోదండి, అస్సలకి తినలేము. ఇందులో నుంచి పచ్చివాసన పోయి ఒక కమ్మటి వాసన వస్తుందండి. అప్పటి వరకు మధ్య మధ్యలో కలుపుతూ వేపుకోవాలి. అలాగే ఇప్పుడు ఇందులో సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకుని సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవాలి. నాకు కాస్త తక్కువైందండి, సాల్ట్ని వేసాను. ఇందులో కారం సాల్ట్ ఎక్కువ వేస్తేనే టేస్ట్ అయితే బాగుంటుందండి. ఇందులోనే ఒక అర టేబుల్ స్పూన్ వరకు పెప్పర్ పౌడర్ను కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు తినే స్పైసీని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. మేము కాస్త స్పైసీగానే తింటామండి ఈ సొరపిట్టుని, దానికోసమే స్పైసెస్ అనేది ఎక్కువ వేసాను. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా పొడి పొడిగా రావాలండి. అప్పటి వరకు మంటని లో ఫ్లేమ్లో ఉంచి మధ్య మధ్యలో కలుపుతూ వేపుకోవాలి. మీరు ఎలా అంటే అలా కలిపేయొద్దండి, ఇది సొరపిట్టు అనేది ముద్దగా అయిపోతుంది, పొడి పొడిగా రాదు. ఇలా బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని స్ప్రింకిల్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ సొరపిట్టుని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. ఇది అన్నంలో కన్నా కానీ డైరెక్ట్గా తీసుకుంటే స్నాక్ లాగా చాలా బాగుంటుంది. చూసారు కదా సొరపిట్టుని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ ఏందో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.